హాయ్ అండి, ఈ చేపలు మీకు తెలుసండి. ఇవి పూసపరుగులు అంటారు వీటిని. ఇక్కడ పూస కింద ఉంటుంది ఎన్ని మీద. ఇది పచ్చానికి చాలా మంచిదండి, బాలింతరాలు గది పెడతారు. ఇంటికి వస్తే తీసుకున్నాను అనమాట అండి. మూడు వందలు ఇవన్నీ, మూడు వందలకు బేరమడి తీసేసుకున్నాను. ఈరోజు గుడ్లు ఈ పూస పరిగలు ఇగురు వండుతున్నానండి. హాయ్ అండి, ఈరోజు నేను గుడ్లు పూసపరుగులు వండుతున్నానని చెప్పాను కదండి. ఇగురు పొయ్యి మీద బాండి పెట్టానండి, పొయ్యి అంటించుకుందాము. ఆయిల్ వేసాను కదండి పొయ్యి మీద, కొంచెం పసుపు వేసుకుందాము. గుడ్లు వేపేసుకుందామండి ముందు ఎర్రగానే. ఇది కొంచెం తాజా గుడ్డు అనుకుంటానండి, కొంచెం తక్కువ ఉడింది, బాగా ఏగిపోవాలి. పోస్ అదే పోసపరుగులు అన్నాను కదండి, ఈ శుభ్రం చేసేసి కడిగేసి పెట్టేసాను క్లీన్ చేసి. ఏగిపోయినాయండి గుడ్లు ఎర్రగానే, తీసేసుకుందాము. ఒక కంచంలో తీసేసుకుందాము. క్లీన్ చేసి పెట్టాను కదండి పోసపరుగులు, ఇవి కూడా వేపేసుకుందాము ఎర్రగానే. ఇవి కూడా ఎర్రగా ఏగిపోవాలి. బాగా ఏగిపోయినాయండి ఈ చేపలు పూసపరుగులు. ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఒక ప్లేట్లో తీసేనండి. అదే ఆయిల్లో ఉల్లిపాయలు వేసేసుకుందాము. ఉల్లిపాయలు వేసానండి, ఇవి కూడా ఎర్రగా ఏగిపోవాలి.
ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిపోయినాయండి. పసుపు ఇంకా వేయక్కర్లేదు, మనం పసుపు వేసాం కదా అందులోనే గుడ్లు వేపుల్లోనే. ఇప్పుడు ఉప్పు వేసుకుందాము సరిపడా. అలాగే కారం కూడా వేసుకుందాము సరిపడా. బాగా కలుపుకుందాము. వాటర్ వేసేసుకుందామండి. అలాగే గుడ్లు ఎండు చేపలు కూడా వేసేద్దాం ఇందులోనే. ఉడకాలండి, బాగా ఉడకనిచ్చేద్దాము. ఉడుకుతుందండి పూసపరుగులుని గుడ్లుని. ఉప్పు సరిపోలేదు, కొంచెం ఉప్పు వేసుకుందాము. ఇంకా దగ్గరికి అవ్వాలి. అయిపోయిందండి కోడిగుడ్లు పూసపరుగులు, అది ఎండు చేపల కూర. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. గుడ్లు పూసపరుగులు ఎండిపో ఎండి పూసపరుగులు కూర రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది కూర, పచ్చిమ కూర కూడానే. బాలింతరాలకి అది పెట్టచ్చు. మా అమ్మగారు ఎక్కువ వండేవారండి ఈ పూసపరుగులు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.